చాలా అంటే చాలా చక్కటి చిట్కాతో అమెరికా వాళ్ళు తయారు చేసుకునే వడలు ఇప్పుడు మనం ఎలా తయారు చేసుకోవాలో ఇక్కడ నేను వీడియోలో చూపించేస్తానండి. పిల్లలకి ఈ వడలు అంటే చాలా ఇష్టం. ఎలాంటి పప్పులు నానబెట్టుకోకుండా తయారు చేసుకునే ఈ వడల కోసం ఇక్కడ నేను ఒక గిన్నె తీసుకొని ఒక కోడిగుడ్డుని పగలగొట్టుకొని వేసుకున్నాను. అలాగే ఇందులోకి పావు కప్పు వరకు పంచదార వేసుకొని అరకప్పు పాలు వేసుకొని ఒక స్పూన్ వరకు వెనీలా ఎసెన్స్ యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోవాలండి. అయితే ఈ వడల కోసం మనం ఎలాంటి పప్పులు నానబెట్టుకోవాల్సిన పని లేదండి. వడలంటే ఏమీ కాదండి, మనం డోనట్స్ తింటాం కదా, డోనట్స్ని ఈరోజు వీడియోలో ఎలా తయారు చేసుకోవాలో సింపుల్గా చూపిస్తున్నాను. చాలా అంటే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు వేరొక గిన్నె తీసుకొని గిన్నెలోకి జల్లెడ పెట్టేసుకోండి. జల్లెడలోకి 3 కప్పుల వరకు మైదా పిండి వేసుకోండి. మొత్తం వచ్చేసి మనకి 4 కప్పుల వరకు పిండి అనేది పడుతుంది. కాబట్టి ముందుగా నేను 3 కప్పుల పిండిని జల్లించుకొని ఇందులోకి అర స్పూన్ వరకు బేకింగ్ పౌడర్, అలాగే అర స్పూన్లో సగం వరకు బేకింగ్ సోడా, కొంచెం ఉప్పు వేసుకొని జల్లించుకోవాలి. అలాగే ఇక్కడ నేను వేరొక కప్పు వరకు మైదా పిండిని జల్లించుకొని పక్కన పెట్టేసుకున్నానండి. ఇలా జల్లించుకున్న పిండిలోకి మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఈ పాలు కోడిగుడ్డు మిశ్రమం వేసుకొని పిండిని కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, మనకి పిండిని ఈ విధంగా మనం కలుపుకున్న తర్వాత మనకి ఎక్కువ జారుగా ఉంది అనుకుంటే మనం ముందుగా జల్లించుకొని పక్కన పెట్టుకున్నాం కదా ఇంకొక పిండి, ఇంకొక కప్పు వరకు పిండి, ఈ పిండిని కూడా వేసుకొని ఇప్పుడు పిండి మొత్తాన్ని చక్కగా కలుపుకోవాలి. పిండిని ఈ విధంగా మరీ గట్టిగా కాకుండా ఇలా జారుగా కలుపుకున్న తర్వాత పైన కొంచెం నూనె కానీ బటర్ కానీ నెయ్యి కానీ వేసుకొని మూత పెట్టేసుకొని ఒక అరగంట సేపు పక్కన పెట్టేసుకోండి. అలాగే ఇక్కడ నేను చాక్లెట్ని కరిగించుకుంటున్నాను. అందుకోసం డబుల్ బాయిలింగ్ ప్రాసెస్ లాగా ఈ విధంగా ఒక గిన్నెలో నీళ్లు తీసుకొని పైన చాక్లెట్ గిన్నె పెట్టేసుకొని చాక్లెట్ని కలుపుతూ కరిగించుకోవాలండి. అరగంట తర్వాత మనం ఇప్పుడు పిండిని తీసుకొని పొడిపిండి వేసుకుంటూ కొంచెం మందపాటి చపాతీలాగా తయారు చేసుకోవాలి. ఇక్కడ పొడిపిండి కూడా మైదా పిండి వేసుకొని చపాతీలాగా తయారు చేసుకుంటున్నానండి. ఈ విధంగా కొంచెం మందపాటి చపాతీలాగా తయారు చేసుకున్న తర్వాత రౌండ్ రౌండ్ లాగా కట్ చేసుకోవాలండి. ఏదైనా గిన్నెతో కానీ కట్ చేసేసుకోండి, లేకపోతే మీ దగ్గర రౌండ్ మౌల్డ్ ఉంటే ఆ మౌల్డ్తో అయినా కట్ చేసుకోవచ్చు. అలాగే మధ్యలో మనకి డోనట్స్లో మధ్యలో హోల్ ఉంటుంది కదా, ఈ హోల్ కోసం ఇక్కడ ఈ విధంగా ఇంకొక క్యాప్ సహాయంతో కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకుంటే చాలండి, అమెరికా వడలు రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు వీటిని మనం వేయించుకోవాలి.
వేయించుకోవటానికి స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకొని బాండీలో నూనె వేసుకొని నూనె కాగిన తర్వాత మనం ఒక్కొక్క వడని తీసుకొని బాండీలో వేసుకుని, అదేనండి డోనట్ని బాండీలో వేసుకొని చక్కగా రెండు వైపులు తిప్పుకుంటూ లో ఫ్లేమ్లో వేయించుకుంటే మనకి ఈ విధంగా చక్కగా లావుగా పొగ్గుతాయండి. చూస్తున్నారు కదా, మనం కొంచెం పలచగానే కదా వేసుకుంది, అయినా ఎంత లావుగా వచ్చాయో చూడండి. డోనట్స్ లాగా చాలా చక్కగా వస్తాయి. అలాగే ఈ డోనట్స్ అనేవి చాలా మెత్తగా కూడా ఉంటాయండి. మనం ఇక్కడ ఈస్ట్ లేకుండానే డోనట్స్ అనేవి తయారు చేసుకున్నాము, అయినా కూడా మనకి చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా వేయించుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకుందాము. చూస్తున్నారు కదా, అమెరికా వడలు రెడీ అయిపోయాయండి. అదేనండి డోనట్స్ రెడీ అయిపోయాయి. ఇప్పుడు పైన మనం చాక్లెట్ని రెడీ చేసుకుంటున్నామండి. చాక్లెట్ చక్కగా మెల్ట్ అయిపోయింది కదా, మెల్ట్ అయిన చాక్లెట్లోకి చక్కగా ఈ ఒక్కొక్క డోనట్ని డిప్ చేసుకొని వీటిని ఒక ప్లేట్ పైన పెట్టేసుకుందాము. అలాగే పైన ఇప్పుడు డోనట్స్ పైన మనకి నచ్చిన స్ప్రింకిల్స్ అనేది యాడ్ చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి, చాలా ఇష్టంగా తింటారు. ఈ వేసవికాలంలో పిల్లలు ఇంటి దగ్గర ఉంటారు కాబట్టి చక్కగా ఇంట్లోనే ఇలా డోనట్స్ తయారు చేసి పెట్టండి. మరి మీ అందరికీ సింపుల్గా తయారు చేసుకున్న ఈ డోనట్స్ రెసిపీ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.